Hi friends, pico చేయించుకోకుండా మనమే ఇంట్లో చీరకు ఫాల్ ఎలా కుట్టుకోవాలో స్టెప్ బై స్టెప్గా చూపిస్తాను. ఇది బిగినర్స్కి కూడా చాలా ఈజీగా ట్రై చేయవచ్చు. జస్ట్ ఈ సూది దారం ఉంటే చాలు. బయట ఫాల్ వేయించుకోవాలంటే 50 నుంచి 100 వరకు ఛార్జ్ చేస్తారు కదా. అదే పని మనమే నేర్చుకుంటే డబ్బులు కూడా సేవ్ అవుతుంది, ఒక మంచి స్కిల్ కూడా వస్తుంది. నేను తీసుకున్న శారీ అండ్ ఫాల్ని ముందుగా ఈక్వల్గా సెట్ చేసుకుంటున్నాను. శారీ కొన దగ్గర నుంచి ఒక జానడంత వదిలేసి పీకో చేయించుకోకుండా నేరుగా ఫాల్ కుడుతున్నాను. ఇక్కడ నేను ఫింగర్స్ యూస్ చేస్తున్నాను చూడండి. సూదిని ఈ కొన నుంచి ఆ కొన వరకు ఫాల్కి ఈక్వల్గా సెట్ అయ్యేలాగా ఎటు కదలకుండా కొద్ది కొద్దిగా గ్యాప్ తీసుకుంటూ కుట్టాలి. సూదిని బయట సైడ్ నుంచి లోపలికి, మళ్ళీ లోపల నుంచి బయటకు వచ్చేలా కుచ్చాలి. ఇక్కడ ఫింగర్స్ యూజ్ చేసి ఎటు కదలకుండా ఒకసారి నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టాలన్నమాట. అదే సూది దారంతో కొద్ది కొద్దిగా గ్యాప్ తీసుకుంటూ కుట్టాలి. సేమ్ మళ్ళీ చెప్తున్నాను, సూదిని బయట సైడ్ నుంచి లోపలికి, మళ్ళీ లోపల నుంచి బయటకు వచ్చేలా కుట్టాలి. బయట సైడ్ అస్సలు దారం కనిపించదు. దారంను మెల్లగా తీయాలి, చిక్కులు లేకుండా, లేకపోతే చిక్కులు పడిపోతాయి. చూడండి, బయట సైడ్ అసలు దారం కనిపించడం లేదు. నీట్గా ముడతలు లేకుండా అడ్జస్ట్ చేశాక మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఫింగర్కి మనము ఈ కొన నుంచి ఆ కొనకి ఆ చీర అండ్ ఫాల్ అడ్జస్ట్ చేశాక కొద్ది కొద్దిగా నేను సూదిని కుచ్చుతున్నాను. దారాన్ని నేను మెల్లగా బయటికి తీస్తున్నాను, చిక్కులు పడకుండా, ఎక్కడ ముడతలు పడకుండా నీట్గా సాఫ్గా సెట్ చేసుకోవాలి. ఈక్వల్గా అరేంజ్ చేసుకున్నాక ఇప్పుడు నేను మీకు ముడి వేయడం చూపిస్తున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్. సూదిని కొద్దిగా గుచ్చి ఆ సూదిలోనికి దారాన్ని 2 నుంచి 3 సార్లు తిప్పాలి. తిప్పాక సూదిని బయటకు గుంజితే కింద నీట్గా ముడి పడిపోతుంది. మధ్య మధ్యలో ముడి వేయడం చాలా ఇంపార్టెంట్. ఎక్కడైనా చీర ఇరుక్కున్నా దారం తెగిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా నీట్గా సెట్ చేసుకొని కుట్టాలి, ముడతలు పడకుండా ఉంటుంది. నేను మళ్ళీ మీకు చూపిస్తున్నాను చూడండి. నీట్గా ఫింగర్కి మనము ఆ చీర అండ్ ఫాల్ని అడ్జస్ట్ చేసుకొని సూది దారంతో కొద్ది కొద్దిగా గ్యాప్ తీసుకుంటూ కుట్టాలి. సూదిని బయట సైడ్ నుంచి లోపలికి, మళ్ళీ లోపల నుంచి బయటకు వచ్చేలా కుట్టాలి. ఇలా కొంచెం కొంచెంగా ఫాల్ కొన వరకు కుట్టుకుంటూ వెళ్ళాలి. అన్ని అడ్జస్ట్ చేసుకుంటూ మిడిల్లో ముడి వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. లాస్ట్ వరకు నీట్గా వస్తుంది చూడండి. ఎంత బయట సైడ్ అసలు దారం ఇంత కూడా కనిపించడం లేదు.
చాలా నీట్గా వచ్చింది. ఇక్కడ నేను మళ్ళీ ముడి వేయడం చూపిస్తాను. సూదిని కొద్దిగా చీర అండ్ ఫాల్లోకి కుచ్చి ఆ సూదిలోనికి దారంను 2 నుంచి 3 సార్లు ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా తిప్పాలి. అలా తిప్పాక సూదిని మనం నిదానంగా గుంజితే కింద నీట్గా ముడి అన్నది పడిపోతుందన్నమాట. చూడండి, నేను ఇక్కడ బొటన వేలు యూజ్ చేసి చూపిస్తున్నాను. ముడి నీట్గా పడిపోయింది. అలా కొంచెం కొంచెంగా ఫాల్ కొన వరకు కుట్టుకుంటూ వెళ్ళాలి. ముడి వేయడం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కూడా అదే పద్ధతి ఫాలో అవ్వాలి. ఫాల్ చివరన కొన దగ్గర కొద్దిగా మడత పెట్టి మనము సేమ్ ఎలా అయితే కుట్టామో అలానే కుట్టాలి. ఒక్కొక్క దగ్గర కుచ్చాక ఒక్కొక్క ముడి వేసుకోవాలి. నీట్గా కొన దగ్గర దారం తెగిపోకుండా ఊడిపోకుండా ఉంటుంది. చూడండి, నేను ఎంత నీట్గా ముడి వేస్తున్నానో మీరు అలాగే ట్రై చేసి చూడండి. దాన్ని నీట్గా అక్కడే గుంజి అడ్జస్ట్ చేయాలి. అలా అయితేనే చీర నీట్గా సాఫ్గా వస్తుంది. ఒకటికి 2 సార్లు మనము ముడులు వేసుకోవాలి. ఇక్కడ నేను ఇక్కడ కూడా ముడి గట్టిగా వేస్తున్నాను. ఒకటికి 2 సార్లు ముడులు వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. దారాలు ఇంత కూడా కనిపించడం లేదు. ఇప్పుడు శారీ అండ్ ఫాల్ను ఈక్వల్గా సెట్ చేసుకొని ఇక్కడ సైడ్కి కుట్టుకోవడం చూపిస్తాను చూడండి. ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్. సూది దారంతో కొద్ది కొద్దిగా గ్యాప్ తీసుకుంటూ కుట్టాలి. సూదిని బయట సైడ్ నుంచి లోపలికి, మళ్ళీ లోపల నుంచి బయటకు వచ్చేలా కుట్టాలి. ఇక్కడ కొన వరకు వచ్చాక ఇక్కడ ముడి ఇంపార్టెంట్. ఇక్కడ ముడి వేసుకోవాలి. దాన్ని నీట్గా సెట్ చేసుకొని దారం ఎక్కడ చిక్కులు పడకుండా ముడతలు పడకుండా చూసుకున్నాక కొద్దిగా సూదిని చీర మరియు ఆ ఫాల్లోకి కుచ్చి సూదిలోకి దారాన్ని ఒక 2 నుంచి 3 సార్లు తిప్పి గుంజాలి. గుంజితే కింద మాత్రం నీట్గా ముడిపడిపోతుంది. చూడండి, దారం చిక్కులు పడకుండా నిదానంగా ముడివేయండి. చూడండి, ముడి వేశాక చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం అన్నం తినడానికి కూర్చునేలా కూర్చొని ఆ భాగంపై శారీని నీట్గా సెట్ చేసుకున్నాను. అలా చేస్తే కదలకుండా చాలా ఈజీగా కుట్టవచ్చు. ఇక్కడ కూడా కొద్దిగా గ్యాప్ తీసుకుంటూ మధ్య మధ్యలో సెట్ చేసుకుంటూ కుట్టాలి. నీట్గా సెట్ చేసుకున్నాక ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఒక హ్యాండ్ని శారీ కింద నుంచి ఉంచి మనము సూదిని కొద్ది కొద్దిగా కుచ్చుతూ బయట సైడ్ లోపలికి మళ్ళీ లోపల సైడ్ బయటికి దారం వచ్చేలాగా నీట్గా మెల్లగా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అలా కుట్టుకోవాలి. చివరి వరకు కుట్టాలి. అలాగా దారాన్ని మెల్లగా గుంజండి, అడ్జస్ట్ అయిపోతుంది. ఇప్పుడు నేను మీకు ముడి వేయడం చూపిస్తాను. ఇక్కడ సూదిని కుచ్చి దారాన్ని సూదిలోకి ఒక 2 నుంచి 3 సార్లు తిప్పాక సూదిని పైకి గుంజితే కింద నీట్గా అక్కడ ముడి పడిపోతుంది. చూడండి ముడి ఎంత బాగా పడిపోయిందో. సేమ్ ఇందాక మనం ఎలా అయితే కొద్ది కొద్దిగా సూదిని కుచ్చామో అలానే చివరి కొన వరకు అలానే సూదిని కొద్ది కొద్దిగా మనము కుచ్చుకుంటూ కుట్టాలి. కుట్టడం మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు సూది దారంతో కొద్ది కొద్దిగా గ్యాప్ తీసుకుంటూ సూదిని బయట సైడ్ నుంచి లోపలికి మళ్ళీ లోపల నుంచి బయటకు వచ్చేలా కుట్టాలి. ఇక్కడ ముడి 1కి 2 సార్లు వేసుకోవాలి. సూదిని కొద్దిగా కుచ్చి ఆ సూదిలోనికి దారాన్ని 2 నుంచి 3 సార్లు తిప్పాలి. తిప్పాక సూదిని బయటకి గుంజితే కింద నీట్గా ముడి పడిపోతుంది. లాస్ట్ సైడ్ ముడి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నీట్గా ముడి వేసేస్తున్నాను నేను. ఎంత నీట్గా వచ్చిందో, దారం కూడా ఎక్కడా కనిపించడం లేదు. సేమ్ ప్రాసెస్ ఇటు సైడ్ కూడా అదే ప్రాసెస్ రిపీట్ చేయాలి. సూది దారంతో కొద్ది కొద్దిగా గ్యాప్ తీసుకుంటూ సూదిని బయట సైడ్ నుంచి లోపలికి మళ్ళీ లోపల నుంచి బయటకు వచ్చేలా కుట్టి అదే సూదిని చీర అండ్ ఫాల్లోకి కుచ్చి ఆ సూదిలోనికి దారాన్ని 2 నుంచి 3 సార్లు తిప్పాలి. తిప్పాక సూదిని బయటకి గుంజితే కింద నీట్గా ముడిపడిపోతుంది. ఇప్పుడు ఫాల్ చివరి కొన దగ్గర కూడా అలాగే కుట్టి నీట్గా ముడి వేసేస్తున్నాను నేను. మొత్తం ఫాల్ వేసేసాను చూడండి ఎంత నీట్గా వచ్చిందో. దారం ఎక్కడా కూడా కనిపించడం లేదు అసలు. మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. డైలీ వేర్ శారీస్కి అండ్ స్టోన్ శారీస్కి ఇది చాలా బెస్ట్. ఇలా చిన్న చిన్నవి మనకు చాలా యూజ్ అవుతాయి. మనకు ఆ వర్క్ వచ్చినట్టు కూడా ఉంటుంది. డబ్బులు సేవ్ అవుతాయి, మనకు ఒక కొత్త స్కిల్ కూడా వస్తుంది. బిగినర్స్కి కూడా చాలా ఈజీగా ఇబ్బంది లేకుండా ట్రై చేయవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.